TV4 Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలో వినాయక స్వామి విగ్రహం వద్ద యువత ఆధ్వర్యంలోని పల్లి వీధికి ఎదురుగా నిలిచినటువంటి వినాయకుని మండపం వద్ద భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటమైనది. యువత ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నట్లుగా కమిటీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఏర్పేడు ప్రజలు, అదేవిధంగా భారీ ఎత్తున భక్తులు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని కమిటీ నాయకులు, భక్తులు, ప్రజలు వైభవంగా నిర్వహించుకున్నారు. భక్తులు ప్రతి సంవత్సరం ఇలా జరపడం చాలా సంతోషకరమని కమిటీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
హలో, ఏర్పేడు పల్లె వీధి వినాయకుడి గుడి దగ్గర అన్నదానం కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఫోన్ చేయాల్సిందిగా చూస్తున్నాము. ఏ లైన్లో నిలబడుకో, లైన్లో రా అభ్యా, టొప్పి అభ్యా, లైన్లోకి రా. కడగా నిలబడుకోదు కానీ టొప్పి అభ్యా, లైన్లోకి రా. హలో, ఏర్పేడు పల్లి వీధి బజారు వీధి వినాయకుడు బొమ్మ దగ్గర అన్నదానం కార్యక్రమం.